యజ్ఞేశ్వరాయ స్వాహ, యజ్ఞేశ్వరాయ నమః, అగ్నయే స్వాహ, అగ్నయే నమః, యజ్ఞేశ్వరాయ స్వాహ, యజ్ఞేశ్వరాయ నమః, అగ్నయే స్వాహ, అగ్నయే నమః, యజ్ఞేశ్వరాయ స్వాహ, యజ్ఞేశ్వరాయ నమః, అగ్నయే స్వాహ, అగ్నయే నమః, యజ్ఞేశ్వరాయ స్వాహ, యజ్ఞేశ్వరాయ నమః, అగ్నయే స్వాహ, యజ్ఞేశ్వరాయ స్వాహ, యజ్ఞేశ్వరాయ నమః.
మహాత్మా, తమ ఆగమనంతో ఈ యజ్ఞం సఫలమైంది. అపూర్వ మహిమాశోభితులైన తమ దర్శన భాగ్యంతో నా జన్మ చరితార్థమైంది. తామెవ్వరు? నివాస స్థానమేది?
బలిరాజా, తానెవ్వరో తెలిసి తెలియచెప్పగలవాడు ఒక్క పరమాత్మయే. ఇక నివాసమందువా ఈ విశాల విశ్వమంతయు నా ఆవాసమే. సకల సజ్జన హృదయాలు నా సంచార స్థలాలు.
<laughs> వడుగా బాలుడవైన పరమార్థ జ్ఞాన పూర్ణములైన నీ సంభాషణలు నా హృదయంలో అమృతధారలు వర్షించినవి. నా వలన తమకు కాగల కార్యమేమి?
మహారాజా, బ్రహ్మచారులకు తపస్సులకు లోక కళ్యాణమే ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్య సాధనకే నిన్ను యాచించవచ్చితిని.
యాచనయా స్వామి, ఆజ్ఞాపించండి. ఈ విశ్వజిజ్జాగదీక్షా సాక్షిగా మీ కామితమేమైనా నెరవేరుస్తాను.
నాయన బలిచక్రవర్తి, తొందరపడకు. ఈ వడుగు మనచే పరాభూతులైన దేవతలకు బాసటగా వచ్చిన మహావిష్ణువే అని నా భావన.
ఆచార్య, మీరన్నట్లు ఆ మహావిష్ణువే మన చెంతకు వచ్చి అర్థి అయి ప్రార్థిస్తే అంతకంటే మహాభాగ్యమున్నదా?
ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోల తటిపై పాలిండ్లపై నూత్న మర్యాదన్ జందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్కాదే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే.
బలిరాజా, నా రాక మీ గురువర్యులకు కంటకప్రాయమైనట్లు తోచుతున్నది. నా వలన మీకే భేదాభిప్రాయములు రాకుండుగాక. అనుమతి అయినచో వెళ్ళి వస్తాను.
ఆగండి వటుత్తమ, నా చెంతకు వచ్చి తాము రిక్తహస్తులైపోవటం యాగ సంకల్పానికే కళంకం. నాపై కరుణించి తమ ఈప్సితార్థమేమో సెలవీయండి, నెరవేరుస్తాను.
మహారాజా, ఏకాకి బ్రహ్మచారిని, నాకుగా కావలసినదేమీ లేదు. నీకంత కోరికగా ఉన్నచో నా అనుష్ఠానార్థం మూడడుగుల నేల దానమే, అంతే చాలు.
మహాత్మా, ఇదేమి హాస్యం! దాత ఘనతనైనా గుర్తించవద్దా? మేరు పర్వతం చెంతకు వెళ్ళి తృణకణం కోరుకుంటారా? ముష్టి మూడడుగుల దానమడిగి నన్ను చిన్నబుచ్చుతారా? మరేదైనా అడగండి. కరులా, కాంచనమా, సిరులా, చింతామణి పీఠమా? ఇంతెందుకు, కావాలంటే ఈ త్రిభువనాధిపత్యమే మీకిచ్చుటకు సంసిద్ధంగా ఉన్నాను.
చక్రవర్తి, యాచకులకు పేరాస కూడదు. అదృష్టవంతులకు అణువు లభించినా అదే బ్రహ్మాండమవుతోంది. నీకిష్టమైతేనే నా కోరిక తీర్చు.
ఇష్టమా? ఇంత చిన్న కోరిక తీర్చుట కూడా కష్టమా? అవశ్య నెరవేరుస్తాను.
బలి, తొందరపడకు. ఇందులో ఏదో మోసమున్నది. ఈనాడు నీవు కావించే ఈ దానం మన దానవస్య వైభవానికే అగ్ని పరీక్ష అని మాత్రం గుర్తుంచుకో.
గురుదేవ, ఈ రాజ్య వైభవములు అధికార ప్రాభవములు దాన ధర్మముల కన్నా మిన్న కాదు.
కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిన్ చందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే ఉర్విపై పేరైనన్ గదే శిబి ప్రముఖులు ప్రీతిన్ యశఃకాములై ఈరే కోర్కెలు వారదన్మర కాలమున్ భార్గవా.
మహాని కొని తెచ్చుకుందువా నాయన?
ఆత్మహాని అని ఆడిన మాట తప్పడం ప్రాజ్ఞుల లక్షణమా? అర్ధిజన తిరస్కారము ధీరగుణమా?
ఇతడు దానవ్యాజంతో ధనుజకులాన్నే దగ్ధపటలం చేయవచ్చిన శ్రీహరి. నా మాట విని ఇతన్ని తిరస్కరించు, నీ దానం ఉపసంహరించుకో.
గురుదేవ,
నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజము రానిమ్ము పోనిమ్ము పో. హరి అయిన హరుడైన నీరజభవుండభ్యాగతుండైన తిరుగన్నేరదు నాదు జిహ్వ వెనుమాధీవర్య వేటికిన్. ఆ.
బ్రహ్మార్పణమస్తు.
బలిచక్రవర్తి, నాకు తావేది?
ఇగో ప్రభు నా శిరస్సు, దీనిపై మోపండి.
ఇది ఆ విషాద గాథ.
ఇక చాలు గురుదేవా, చాలు. ఇంతటి దారుణ ఘోర దురంతాలకు ఒడిగట్టిన ఆ విష్ణువును వీరులై అతని చెంత చేరి అడుగులను రక్షించుకుంటున్న ఆ అమరులను కట్టగట్టి తెచ్చి తమ పాదాల చెంత పారవేస్తాను. గురుకట్నంగా నన్ను దీవించండి, నేనే జైత్రయాత్ర సాగిస్తాను.
దిగ్విజయోస్తు, దిగ్విజయోస్తు. శివవరప్రసాదివి, నీకది అసాధ్యం కాదు నాయన. కానీ నారాయణుడు మహామాయ, ఎదురు వచ్చి మాత్రం పోరాడడు. అతన్ని అతని అండ నుండి కుట్రలు పన్ను దేవతలను జయించాలంటే ఆ మహేశ్వరుని అనుగ్రహం సంపాదించాలి. భక్తజన పార్వతీ వల్లభుని తపస్సుతో ప్రసన్నుణ్ణి చేసుకోవాలి. అప్పుడే మన కోరిక ఫలిస్తుంది.
అవశ్యం గురుదేవ, అవశ్యం.
సెలవు.
స్వామి, ఏమిటి విపరీతం?
కలవరపడకు దేవి.
అసలు మీ దృష్టిలో భక్తులు కాని వారెవరు స్వామి?
అట్లు కాదు, ఆ నిశ్చల భక్తిని నీవే పరీక్షింతువుగాని. పద.